అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దెబ్బకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ మైకు పట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు చూడరు, మొన్నటి దాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఇష్టానుసారంగా విమర్శించారు, పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేశారు. కేటీఆర్ అయితే ఏకంగా ఏసీబీ విచారణకు పోయి వచ్చిన తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి లొట్టపీసు ముఖ్యమంత్రి, లొట్టపీసు కేసు, లొట్టపీసు రేవంత్ అని చెప్పి పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓడిపోయిన ఎమ్మెల్యేలు, గెలిచినోళ్ళు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు, వాళ్ళు వీళ్ళు అందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆఖరికి కార్యకర్తలు కూడా రేవంత్ రెడ్డిని పొల్లు పొల్లు తిట్టేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో కూడా రేవంత్ రెడ్డిని విమర్శించడం, రేవంత్ రెడ్డిని తిట్టడం, తర్వాత ప్రజల దగ్గర నుండి కూడా భారీగా వ్యతిరేకత రావడం, తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా రేవంత్ రెడ్డిని విమర్శించడం, తిట్టడం, ప్రభుత్వం పైన బురద జల్లడం, ఇవన్నీ కూడా చాలా చూసినాం. ఇవన్నీ జరుగుతుంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే అయినా, ఒక్క ఎంపీ అయినా, ఒక్క మంత్రి అయినా, ఒక్క ఎమ్మెల్సీ అయినా, అట్లీస్ట్ కార్పొరేషన్ చైర్మన్లు అయినా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లైనా, రేవంత్ రెడ్డి అనుచరులైనా ఎవరైనా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసేదా? ప్రతిపక్షం వాళ్ళు ఏది అధికార పార్టీ వాళ్ళని పొట్టు పొట్టు తిడుతుంటే అధికార పార్టీ వాడు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రతిపక్ష పార్టీని విమర్శించేటటువంటి కార్యక్రమం చేసేదా? కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు కదా, కేటీఆర్ మంత్రి పదవిలో ఉంటుండే, హరీష్ రావు మంత్రి పదవిలో ఉంటుండే, కవితక్క ఆమె కీలక రోల్, కీలక పాత్ర పోషించింది. వీళ్ళందరూ మంత్రి పదవులలో ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ టెన్ ఇయర్స్ పరిపాలించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వన్ ఇయర్ అధికారంలో వస్తేనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు తిట్టిరు కాంగ్రెస్ పార్టీని. మరి కాంగ్రెస్ వాళ్ళు రివర్స్ అటాక్ చేసే శాత కదా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి మరి మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా బీఆర్ఎస్ పార్టీ, మీరేం చేసిరని చెప్పి ఎందుకు అడుగుతలేరు? రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు, కేసీఆర్ ఏం చేసిందని చెప్పి ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు? ఎందుకు రివర్స్ అటాక్ చేస్తలేరు? రివర్స్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? అందరు సైలెన్స్, మీరు అందరు చూసుంటారు, మొత్తం సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్. ఏ ఒక్కరు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయలేదు వన్ ఇయర్ పాలనలో. మొత్తం అడపా దడపా ఏదైనా కావాలంటే జిల్లాలలో మీటింగ్లు పెట్టుకునేది. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రుణమాఫీ పైన మనం క్లారిటీ ఇవ్వాలి, జనం ఆయన పైన మరలబడుతుర్రు, మన పైన వ్యతిరేకత వస్తుంది అనేటటువంటి టైంలో రుణమాఫీ గురించి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడిండు. ఓసారి పిల్లలు చనిపోతా ఉన్నారు, ఫుడ్ పాయిజన్ ఇబ్బంది పడతా ఉన్నారు, స్కూల్లో మొత్తం ఆగమాగం ఉందన్నప్పుడు కొండా సురేఖ గారు, సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కొంతమంది ఏదో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అది కూడా బీఆర్ఎస్ పార్టీ తాకిడి తట్టుకోలేక తట్టుకోలేక ఏ మీరు మాట్లాడాల్సిందే, వేరే ఆప్షన్ లేదన్నప్పుడు మాట్లాడారు అంతే. అనేకమైనటువంటి అంశాలు జరిగినాయి కదా. హైడ్రా గురించి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పిలిపించుకున్నాడు హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులను, లగిచర్లకు సంబంధించినటువంటి రైతులను కేటీఆర్ ఢిల్లీకి తీసుకుపోయిండు. ఢిల్లీకి తీసుకుపోయి ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు జాతీయ మీడియాతో. మరి ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ మాట్లాడలేకపోయింది ఎందుకు? హైడ్రా గురించి ఒక్క మంత్రి అయినా డిస్కస్ చేయలేకపోయింది ఎందుకు? ఒక్క ఎమ్మెల్యే మాట్లాడలేకపోయినారు ఎందుకు హైడ్రా గురించి? ప్రతిపక్షం వాళ్ళు ఇంతగానం హైడ్రా గురించి తిడుతుంటే, రేవంత్ రెడ్డిని మూసి ప్రక్షాళన పైన తిడుతుంటే లేకపోతే ఇంకా ఇతర అంశాలు చాలా ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, ఆరు గ్యారెంటీలు కానీ, నాలుగు వందల ఇరవై హామీల పైన మీ హామీలు ఎటు పోయినాయి, మీ గ్యారెంటీలు ఎటు పోయినాయి, చేతగాని సన్నాసులు మీరు, దొంగలు, దుర్మార్గులు, లఫంగి గిఫంగి అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతుంటే ఒక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవ్వరు మాట్లాడరు ఎందుకు? ఎవ్వరు అసలు మూతికాడ మైక్ పెట్టి క్వశ్చన్ చేయరు ఎందుకు? అరే బాబు మీరు కూడా పది సంవత్సరాలు ఉన్నారు కదరా బాబు, మీరేం చేసినారని ఎందుకు అడుగుతలేరు? అంటే భయమా? అంటే ఇప్పుడు పుసుక్కున రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, ఓకే రేవంత్ రెడ్డిని తిడుతురు కదా అని చెప్పి మేము రియాక్ట్ అయితే రోజులన్నీ ఒకటే తీరు ఉన్నాయి కదా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, మళ్ళీ పుసుక్కున బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మా దుకాణం బంద్ అవుతుంది, మమ్మల్ని ఎవరెవరైతే ఇప్పుడు తిట్టినామో వాళ్ళందరూ తీసుకుపోయి చంచల్గూడలో చెర్లపల్లిలో పెడతారనేటటువంటి భయమా? ఎందుకు ఎందుకు ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేకపోయారు? ఏ ఒక్కరు కూడా ఎందుకు మీరు విమర్శించలేకపోయారు ప్రతిపక్ష పార్టీలను? బీజేపీ బీఆర్ఎస్ తాకిడిని ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్లో ఉన్నటువంటి Congress party A I C C member, A I C C secretary K C వేణుగోపాల్కి అట్లనే మల్లికార్జున ఖర్గేకి చెప్పిండట, సారిగా నాతోనే అయితలేదు, మస్తు చెప్పిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, అరే బాబు రివర్స్ కౌంటర్ ఇవ్వండి, రివర్స్ అటాక్ చేయండి, వాళ్ళు మనల్ని తిడతా ఉన్నారు, మన ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తూ ఉంది, ప్రభుత్వాన్ని అందరూ విమర్శిస్తూ ఉన్నారు, ప్రభుత్వంకి చెడ్డ పేరు వస్తూ ఉన్నది, వీళ్ళు రుణమాఫీ అంటారు, రైతు బంధు అంటారు, ఆరు గ్యారెంటీలు అంటారు, నాలుగు వందల ఇరవై హామీలు అంటారు, ప్రశ్నిస్తుర్రు, మన ప్రభుత్వాన్ని ఎండగడుతుర్రు, నిలదీస్తుర్రు, పొట్టు పొట్టు తిడుతుర్రు, నన్ను కూడా తిడుతుర్రు. ఇప్పుడు గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ని ఎవరైనా ప్రతిపక్షములు, గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండే, బీజేపీ ప్రతిపక్షంలో ఉండే కదా, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉండే. రేవంత్ రెడ్డి కేసీఆర్ని తిట్టుడుతోటే ఆలస్యం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా గుంపు గూడి మొత్తం ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు తిట్టేటోళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు తిట్టలేకపోతున్నారు? తిట్టుడు మీన్స్ ఎందుకు విమర్శించలేకపోతున్నారు? ఇక మీ విమర్శలంతా తిట్టుడు లెక్కనే ఉంటాయి, మొత్తం పొట్టు పొట్టు బూతులు తిట్టుడు, పంచాంగం ఇవే ఉంటాయి మీ కథ అంతా. ఇవన్నీ మాకు తెలిసినటువంటి వ్యవహారం, ఎందుకు కొత్తగా మాట్లాడాల్సిన అవసరమేం లేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మంత్రుల పైన, ఎమ్మెల్యేల పైన, కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన కంప్లైంట్ ఇచ్చిండట. చాలాసార్లు చెప్పినా, మాట్లాడమని చెప్పినాము, రివర్స్ కౌంటర్ ఇవ్వమని చెప్పినాము, అదే ప్రతిపక్షం వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దని చెప్పినాము, అయినా ఎవ్వరు పట్టించుకుంటలేరు, అందరూ సైలెన్స్ ఉంటారు. వీళ్ళ సైలెన్స్ వెనకాల ఉన్నటువంటి కారణం ఏందో మాకే అర్థమైతలేదు, మేమే పరిశానలో ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల పైన, ఎమ్మెల్యేల పైన కౌంట్ కంప్లైంట్ ఇచ్చిండట. ఇక్కడ హైకమాండ్కి. మొన్న మంత్రులు చాలా మంది వేరు కదా, ఢిల్లీకి వేరు కదా, ఏఐసిసి కొత్త కార్యాలయం ఓపెనింగ్ ఉందని చెప్పి పోతే పది మంది మంత్రులు పోయిరు రేవంత్ రెడ్డితో కలిపి. చాలా మంది, నేను ఫోటోలు కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. అక్కడ కాంగ్రెస్ అధిష్టానం ఆట మొదలుపెట్టింది. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం దారిలోకి వచ్చింది. ఏమన్నదట హైకమాండ్ అంటే, ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీస్తాం, ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీస్తాం, ప్రతిపక్షం వాళ్ళు గనక అధికార పార్టీని విమర్శించుడుతోటే వెంటనే మీరు ప్రెస్ మీట్ పెట్టాలి. ఈరోజు సబితా ఇంద్రారెడ్డి కనుక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే Kalva Sujatha immediately press meet పెట్టాలి, సీతక్క ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టాలి, కొండా సురేఖ ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టాలి, లేకపోతే ఇంకా కాంగ్రెస్ మహిళా నాయకురాలు ఎవరెవరు అవుతున్నారో వాళ్ళు ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టి రివర్స్ అటాక్ చేయాలి, రివర్స్ కౌంటర్ ఇవ్వాలి, అది మీరు చేయండి అని చెప్పి హైకమాండ్ చెప్పిందట. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు ఊకే అధికార పార్టీని విమర్శించుకుంటూ విమర్శించుకుంటుంటే ప్రతిపక్షమే గెలుస్తుంది, ఇక అధికార పార్టీ గెలవది. అవు పబ్లిక్ కూడా ఏమనుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు గింతగనం తిడుతురు కాంగ్రెస్ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు మాట్లాడతలేరు అంటే వాళ్ళ దగ్గర తప్పున్నట్టే కదా. ఇప్పుడు మనం ఒక మనిషి వచ్చి ఉత్తుత్తగానే కూర్చున్నతో వచ్చి కొడితే ఏం రియాక్ట్ కాకపోతే వాడు ఏదో తప్పు చేసినట్టు అందుకే వాడిని కొట్టిరు అనుకుంటారు కదా. వాడు వెనకదిరి ఏ ఏంద్రాపై ఎవరను అని ఇట్లా అంటే ఏ వీడేం తప్పు చేయలేదు ఉత్తగానే వాడిని కొట్టినట్టు అని అనుకుంటారు కదా. సేమ్ ఇట్లా కూడా అట్లే ఉంటుంది కథ. బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఊకూకే ఊకూకే విమర్శిస్తూ ఉంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడతా ఉంటే, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, ప్రభుత్వం అసలు ఏది మొద్దు నిద్రలో ఉంటే, ఎవ్వరు మాట్లాడకపోతే, మైకు గట్లనే టేబుల్ మీద కూర్చొని ఉత్తగానే కూర్చుంటే పబ్లిక్ కూడా నిజమే అనుకుంటారు. కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు అనేది ఇప్పటిదాకా ఇయ్యలేదని ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తున్నాయి. పబ్లిక్ కూడా నిజమే అనుకుంటారు, ఎస్ ఇయ్యలేదు నిజమే అనుకుంటారు. నిజంగానే మేము రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామనో, లేకపోతే ఆర్టీసీ బస్సు చేసినామనో, రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తున్నాయనో, లేకపోతే గ్యాస్ సిలిండర్ వస్తుందనో, రైతు బంధు కూడా ఇయ్యబోతున్నామనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో. ఇగో ఇప్పుడు కాంగ్రెస్ రెండు మూడు హామీలు అమలు చేసినాయి, అమలు చేసినాయని కూడా ప్రచారం చేసుకోవాలి కదా, అమలు చేసినాయని గౌరవంగా చెప్పుకోవాలి కదా. ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? అసలు ఎందుకు సైలెన్స్ ఉంటున్నారు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది ఇప్పుడు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ దెబ్బకు రేవంత్ రెడ్డి చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పినాడు, సార్ నన్ను పొట్టుపోటు తిడుతుర్రు, పొల్లు పొల్లు విమర్శిస్తుర్రు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు, ప్రభుత్వాన్ని తిడుతుర్రు. అరే నేను ఎంతగానో ఉర్రాలి సార్, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నేను ఇక నేనే మాట్లాడుకుంటున్నాను, అన్నిటికీ నేనే రియాక్ట్ కావాలన్నా? గింతమంది మంత్రులు ఉన్నారు, గింతమంది ఎమ్మెల్యేలు, గింతమంది ఎమ్మెల్సీలు, వీళ్ళకి చెప్తే కూడా వింటలేరు, అసలు నన్ను డేక్తలేరు సక్కగా వీళ్ళు, ఇక మీరే చెప్పండి అని చెప్పి హైకమాండ్కి చెప్పేసింది. హైకమాండ్ అయితే మంత్రులకు క్లా గట్టిగా క్లాస్ బీకిరట, మీరు ఓవర్ యాక్షన్ చేస్తే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, మీరు గనక ఏది వేరేటోళ్ళ మంత్రి శాఖలో తలదూర్చి వాళ్ళ మంత్రి శాఖలో ఏలు పెడితే గనక ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. అవసరం అనుకుంటే మంత్రి పదవి ఊడబీకనీకైనా సిద్ధంగా ఉంటాం. మీరు ఎక్కడన్నా డిసిప్లిన్ డిసిప్లిన్ జవ దాటితే, అంటే పార్టీ బార్డర్ దాటితే, డిసిప్లిన్ కనుక లైన్ దాటితే ఖచ్చితంగా డిసిప్లినరీ కమిటీకి పిలిపిస్తాం, మీకు నోటీస్ ఇస్తాం, సోకాజ్ నోటీస్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా హైకమాండ్ చెప్పిందట. మీ పద్ధతి మార్చుకోవాలి, మీ తీరు మార్చుకోవాలి, ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళ మీద కోప్పడడం, ఎవరు పడితే వాళ్ళ పైన ఎలిగేషన్స్, ఫేక్ ఎలిగేషన్స్ చేయొద్దు, ఇబ్బంది అవుతుంది మీకు అని చెప్పి చాలా మందికి కాంగ్రెస్ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. హైకమాండ్ దెబ్బకు ఇలా పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టారు ఎమ్మెల్సీలు కొంతమంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు లీడర్లు కొంతమంది, కల్వ సుజాత వాళ్ళు వీళ్ళు కొంతమంది కార్పొరేషన్ లీడర్లు అందరూ గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు చూస్తున్నాం ఈ కల్చర్, వీళ్ళ ప్రెస్ మీట్ కల్చర్. వాస్తవానికి ప్రెస్ మీట్ కల్చరు, ప్రతిపక్షం వాళ్ళకు కౌంటర్ చేయడం, ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీని తిట్టుడుతోటే టక్కున ప్రెస్ మీట్ పెట్టడం మనం ఎక్కువ బీఆర్ఎస్ పార్టీలో చూస్తాం. బీఆర్ఎస్ గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు, వాళ్ళ దగ్గర నుండి చూసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ కొత్తగా స్టార్ట్ చేసింది. గతం ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డో, లేకపోతే జగదీశ్వర్ రెడ్డో, లేకపోతే ఇంకెవరైనా కౌశిక్ రెడ్డో, వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టిన మరుక్షణమే కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలి. బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడంతో కాంగ్రెస్ వాళ్ళు రివర్స్ ప్రెస్ మీట్ పెట్టి అటాక్ చేయాలి. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి పెద్ద అంశం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దెబ్బకు అందరూ మైకు పట్టుకున్నారు. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ మైకు పట్టుకుని రెడీగుర్రు, రెడీగా రెడీగా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఇట్లా అరే ఎవరు తిడతాడు బీఆర్ఎస్ వాడు, ఎవరు తిడతాడు, పాడి కౌశిక్ రెడ్డి తిడుతుండా పెడుతుండా ప్రెస్ మీట్ పెడుతుండా, చలో కానీ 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 ఒక నలభై నిమిషాలు మాట్లాడతాడు. ఆడ నలభై నిమిషాలు అయిపోవడంతోటే యాభై నిమిషం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాలి కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు ఇదే ఇప్పుడు ఇదే రివర్స్ కౌంటర్కి అందరు సిద్ధమైపోయారు. కారణం ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చిందట, పొట్టు పొట్టు తిట్టిపించిందట అధిష్టానంతో. ఎమ్మెల్యేలు కూడా వార్నింగ్ ఇచ్చిరట, ఫస్ట్ ప్రతిపక్షం వాళ్ళకి మీరు ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వద్దు, మీరు ప్రతిపక్షానికి ఛాన్స్ ఇచ్చిర్రు అంటే మీ ఓటమిని మీరు ఒప్పుకున్నట్టే. ఇప్పుడు ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డి పొట్టు పొట్టు తిడుతున్నారు, ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నారు కదా. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కూడా మరి కాంగ్రెస్కి ఎట్లా ఓటేస్తారు? కేటీఆరే చెప్తుండు మీకు పెన్షన్ రాలేదు, మీకు రైతు బంధు రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి కేటీఆర్ ఇంత బలంగా చెప్తున్నప్పుడు పబ్లిక్ నమ్ముతారు. ప్రతిపక్షం వాళ్ళు ఎందుకు నమ్మరు? ఎందుకు నమ్మరు? ఒకటే ఒకటే విషయాన్ని పదే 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 చెప్తే పబ్లిక్ ఈజీగా నమ్ముతారు. ఎందుకు నమ్మరు? రైతు బంధు ఇయ్యలే, పెన్షన్ ఇయ్యలే, కాంగ్రెస్ వాళ్ళకి ఓటు వేయకూడదు అని చెప్పి కేటీఆర్ ప్రచారం చేసుకుంటున్నాడు అనుకో, పబ్లిక్ కూడా అదే ఒపీనియన్లోకి వస్తారు. ఏ వేయొద్దు మనం కాంగ్రెస్ కోటు, కేసీఆర్ ఉన్నప్పుడు అప్పో సప్పో చేసి మనకు రైతు బంధు అదోటి ఇదోటి తెచ్చిండు, అదోటి ఇదోటి ఇచ్చిండు, కాంగ్రెస్ అదంతా కూడా దిక్కు లేదు, దికాణం లేదు, కేటీఆర్ చెప్పింది నిజమేని అనుకుంటారు కదా. ఇదే కేటీఆర్కు రివర్స్ కౌంటర్ ఇస్తే ఎట్లుంటుంది కాంగ్రెస్ వాళ్ళు? అరే బాబు మీరేం చేసారా బాబు, గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఇచ్చిర్రు రైతు బంధు, రుణమాఫీ మీరు మొత్తం చేయలేకపోయారు, డబుల్ బెడ్రూమ్ కట్టి ఎవరికి ఇవ్వలేదు మీరు, మేము ఇస్తున్నాము, డబుల్ బెడ్రూమ్ అందరు కలెక్ట్ చేస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్ల పేర్లతోటి మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాము, రుణమాఫీ చేసినాము, రైతు బంధు కూడా ఇవ్వబోతున్నామని కాంగ్రెస్ చెప్తే ఎంత బాగుంటుంది. కానీ వీళ్ళు చెప్పలేకపోతున్నారు. చెప్పకపోవడానికి కారణం ఏంటంటే భయం. ఏ ఎక్కడ దుకాణం బంద్ అవుతుందో మాదనేటటువంటి భయం ఉండొచ్చు. లేకపోతే మళ్ళీ రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మమ్మల్ని తీసుకుపోయి చంచల్గూడలో చెర్లపల్లిలో పెడతారేమో అనేటటువంటి భయమైన ఉండొచ్చు. లేకపోతే ఏర్ రేవంత్ రెడ్డి ఎటు పోతే మాకేంది, మేము మేము సేఫ్ జోన్లో ఉంటే అయిపోతుంది కదా, మమ్మల్ని తిట్టినప్పుడు చూసుకుంటాం తీ అనే ఒపీనియన్ ఏమైనా ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇదంతా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే హైకమాండ్ రంగంలోకి దిగింది కదా, హైకమాండ్ ఆట మొదలుపెట్టింది కాబట్టి వీళ్ళందరికీ పూర్తి స్థాయిలో అర్థమైపోయింది ఎమ్మెల్యేలు అందరికీ, మేము ఎక్కడైనా ఎక్కడైనా హైకమాండ్ చెప్పినట్టు వినకపోతే ఖచ్చితంగా మాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి హైకమాండ్ చెప్పినట్టు వినాల్సిందే. అవసరం అనుకుంటే హైకమాండ్ దగ్గర చాలా రైట్స్ ఉంటాయి. ఎమ్మెల్యేను తప్పించే కార్యక్రమం చేయొచ్చు, లేకపోతే ఎమ్మెల్యేను సస్పెండ్ చేయొచ్చు పార్టీ నుండి, ఇంకోటి ఇంకోటి చాలా ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏం ఈ తెలంగాణ పార్టీ కాదు కదా, తెలంగాణ మీన్స్ లోకల్ పార్టీ కాదు కదా, జాతీయ పార్టీ, వందల సంవత్సరాల కాంచెలు ఉన్నటువంటి పార్టీ, మా తాతల కాంచెలు ఉన్నటువంటి పార్టీ. మొత్తం హైకమాండ్ చేతిలోనే డిసిషన్స్ ఉంటాయి. కాంగ్రెస్లో ఏదైనా గైడ్ లైన్ దాటితే, వాళ్ళ బార్డర్ దాటితే, కాంగ్రెస్ పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ దాటితే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తీసి పాడేస్తారు కూడా, వెళ్ళిపోండి అవసరం లేదు, కాంగ్రెస్ నుండి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి. బక్కా జడ్సన్ అన్న మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ మెంబర్ బక్కా జడ్సన్ అన్న ఏఐసీసీ పదవి నుండి తొలగించారు, పార్టీ నుండి కూడా సస్పెండ్ చేశారు.
ఏంటంటే జడ్సన్ అన్న ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాడు, రేవంత్ రెడ్డి విధానాలను క్వశ్చన్ చేస్తాడు, ఇలాంటి వాళ్ళు మా దగ్గర ఉండొద్దు అని చెప్పి జడ్సన్ అన్ననే మొత్తం కంప్లీట్గా తీసి పడేసింది. అంటే ఇలాంటి వ్యవహారాలు ఉంటాయి కాంగ్రెస్లో. బార్డర్స్ దాటితే, గైడ్ లైన్స్ దాటితే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం దాటితే కూడా కాంగ్రెస్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. కానీ జడ్సన్ అన్న ఏం తప్పు చేయలేదు. జడ్సన్ అన్న అడిగినటువంటి క్వశ్చన్స్ కరెక్ట్. ఆయన ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే ప్రయత్నం చేసిండు. ప్రభుత్వంలో కొంతమంది చీడపురుగులు ఉన్నారు, వాళ్ళని తీసేయాలని కూడా చెప్పిండు, అది కరెక్ట్. కానీ ఆయన ఎంత మంచిగా మాట్లాడినా, ఎంత కరెక్ట్ చెప్పినా కూడా కొంతమందికి నచ్చదు కదా, కాబట్టి జడ్సన్ అన్నని తీసేసినారు. సరే, జడ్సన్ అన్నకి సంబంధించినటువంటి అంశంలో కొంత బాధాకరమే కానీ మొత్తానికి ఆ మైక్ మాత్రం పట్టుకొని రెడీ కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు. అవతలోడు ప్రెస్ మీట్ పెట్టుడుతోటి రివర్స్ అటాక్ సిద్ధంగా ఉన్నారు. ఇక ఇదే పని మీద ఉన్నారు ఇక ఎమ్మెల్యేలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెప్పు పొంద పొందియాలంటే, లేకపోతే ఇప్పుడు హైకమాండ్కి మెప్పు పొందియాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్ మైక్ పట్టుకోవాల్సి అంతే. మొత్తం రేవంత్ రెడ్డికి ఫుల్ రైట్స్ ఇచ్చేసిరు. మంత్రివర్గ విస్తరణ నువ్వే కంప్లీట్ చేసేసాయి. ఇప్పుడు మొత్తం ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి ఏమైనా డిసిప్లిన్ దాటితే, ఎమ్మెల్యేలు ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే నువ్వే యాక్షన్ తీసుకో, మంత్రులు ఎవరైనా ఓవర్ యాక్షన్ చేసినా నువ్వే యాక్షన్ తీసుకో అని చెప్పి రేవంత్ రెడ్డికి ఫుల్ రైట్స్ ఇచ్చేసిరట హైకమాండ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి భయం ఎక్కువైపోయింది ఎమ్మెల్యేలకు. మేము ఎక్కడ ఓవర్ యాక్షన్ చేస్తే రేవంత్ రెడ్డి మమ్మల్ని ఏం చేస్తారు అనేటటువంటి భయం ఎక్కువైపోయింది. ఏంది, ఒక డిసిప్లినరీ నోటీస్ ఇచ్చినప్పుడు ఇజ్జత్ పోయినట్టే కదా. అరే నేను ఏ డిసిప్లిన్ దాటినా ఏందనేది అదొక బాధ ఉంటుంది కదా. ఎమ్మెల్యేలకు ఇంకో బాధ అయిపోయింది, నాకు మంత్రి పదవి కావాలి, నాకు మంత్రి పదవి కావాలి. మంత్రి పదవి రావాలంటే పార్టీలో యాక్టివ్గా ఉండాలి. కాబట్టి ఇప్పుడు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తారు. మైక్ పట్టుకుని రెడీ గుర్రు, ఎవరైనా మాట్లాడుతుంటే మేము రివర్స్ కౌంటర్ ఇద్దామని చెప్పి, అది యాక్టివ్నెస్ అన్నట్టు. సరే, ఎవరు డప్పు కొట్టేటటువంటి పనిలో వాళ్ళు ఉన్నారు, కానీ హైకమాండ్ మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. చూద్దాం మొత్తానికి ఏం జరగబోతుంది అనేది. సో మొత్తానికైతే కాంగ్రెస్ మంత్రుల పైన కూడా హైకమాండ్ చాలా పూర్తి స్థాయిలో సీరియస్ అయిందనేది మాత్రం కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం.